శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రకటించారు. భారత రాష్ట్ర సమితి పార్టీ నుంచి తనను సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఈరోజు హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవిత మీడియా సమావేశం నిర్వహించారు. భారత రాష్ట్ర సమితిలోని కొందరు తనపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేశారని కవిత ఆరోపించారు. తనపై పెట్టిన అక్రమ కేసుల కారణంగా తీహార్ జైల్లో 5 నెలలు ఉండి వచ్చానని, అనంతరం ప్రజాక్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టానని కవిత తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినట్లు కవిత ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.
ఇవాళ నేను బయటకు పోతా కావచ్చు, నాదేముంది, ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన మళ్ళీ ఉద్యమంలోకే పోతా, నాకు భయం ఏముంటది, నాకు ఎన్నడూ పదవుల మీద ఆశ లేదు. పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్ లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని. అట్లనే బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతా ఉన్నాను.